మేషరాశి వారికి మే 11, 12, 13 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి మరి ఈ వీడియోని మీరు ఒంటరిగా చూడండి. మీకు ఇక నక్క తోక తొక్కినట్లు డబ్బు రాబోతుందన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నామో వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ భూమండలం మీద ఎంతో మంది మేషరాశి వారు ఉండవచ్చు, కానీ ఈ వీడియో అనేది కేవలం మీకంట మాత్రమే పడింది అంటే దానర్థం మీకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు ఎటువంటి జాతక దోషాలు ఉన్నా కానీ, ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా కానీ, ఎటువంటి దరిద్రాలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా కానీ, ఎటువంటి దిష్టి దోషాలు అనేవి మిమ్మల్ని వెంటాడుతున్నా కానీ వాటన్నింటికీ కూడా చిన్న చిన్న పరిహారాలు అనేవి ఈ వీడియో చివరిలో చెప్తాము. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎంతోమంది ఎన్నో రకాలుగా మేషరాశి వారి గురించి చెప్తూ ఉంటారు, కానీ మీకోసం మేము కేవలం ఫుల్ ఇన్ఫర్మేషన్, అసలైన ఇన్ఫర్మేషన్ని సేకరించి మీ ముందుకు ఈ వీడియో రూపంలో అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి మళ్ళీ అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు ఈ వీడియోలో ఉండే అర్థం ఏంటో పూర్తిగా తెలుస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకే మాకు మోటివేషన్ అన్నమాట మాత్రం మీరు తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక మేషరాశి వారు వ్యక్తిగతంగా చూసుకుంటే మేషరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. మనకి రాశి చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి అన్నమాట. మనకి పండితులు ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా రాశి చక్రంలో మేషరాశికి మొట్టమొదటి స్థానాన్ని ఇచ్చారు అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు మేషరాశి వారికి ఉన్న గొప్పతనం ఏంటో, వారి యొక్క మంచి మనసేంటో. మేషము అంటే ఏంటి? మేక. మేక ఎంత మంచిగా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత అమాయకంగా ఉంటుందో, తనకి కష్టం వస్తే ఆ కష్టం నుంచి ఎంతో చాకచక్యంగా, ఎంతో తెలివిగా తప్పించుకోవాలి అని చెప్పి ట్రై చేస్తుందో, ఎంత ముద్దుగా, ఎంత అమాయకంగా ఉంటుందో, మేషరాశి వారు కూడా అంతే సుగుణాలతోటి, అంతే మంచి గుణాలతోటి, స్వచ్ఛమైన మనస్సుతోటి అందరి మంచి కోరుకుంటూ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి మేషరాశి వారు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారనమాట. ఇక మేషరాశి వారికి ఒక అంటే ఎలా చెప్పాలి అంటే కనుక ఒకే ఒక్క వీక్నెస్ ఏంటి అంటే కనుక మనుషులందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారు. ఇక్కడ మేక కనుక కసాయి వాడిని ఎలా నమ్మి కసాయి వాడి దగ్గరే ఎలా ఉంటుందో, చివరికి ఆ కసాయి వాడి చేతిలో ఎలా బలైపోతుందో, ఇలా మేషరాశి వారు కూడా ఏంటి అంటే కనుక ప్రజలందరినీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా చాలా ఈజీగా నమ్మేస్తారనమాట. వీళ్ళల్లో ఉన్న వీక్నెస్సే అది అని చెప్పి చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఎవరైనా కాసేపు వీరితో మంచిగా మాట్లాడినా, కాసేపు మంచిగా నవ్వుతూ పలకరించినా కానీ, ఏదైనా కానీ కొంచెం వీరిని పొగిడినా కానీ వెంటనే ఆ యొక్క వారికి వెంటనే మంచి చెడు చెప్పేస్తారు. వీరి యొక్క బలం ఏంటి, వీరి యొక్క బలహీనత ఏంటి వెంటనే వాళ్ళతో పాలు పంచేసుకుంటారనమాట. ఇలా ఆ ఒక్కటి కూడా మానుకోవాలి వీరు. ఎందుకంటే దానివల్ల ఎన్నో నష్టాలు పొందారు. వీరితో మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ వీరి వెనకే గోతులు తవ్వే రకాలనేవి వీరి చుట్టుపక్కల చాలామంది ఉన్నారు. అటువంటి మోసగాళ్ళ చేతిలో ఎకనించైనా కానీ అమాయకంగా పడకుండా ఎవరు ఎటువంటి వారో తెలుసుకొని వారితో ఎలా ఉండాలో, ఎలా మాట్లాడారో, అంటే మాటకి మాట దెబ్బకి దెబ్బ అని చెప్పి అంటూ ఉంటాను కదా, అంటే నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించే వారికి చాలా దూరంగా ఉండడం చాలా ముఖ్యం అన్న విషయాన్ని అయితే మేషరాశి వారు తప్పకుండా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మేషరాశి వారు జనాలకి కూడా చాలా దూరంగా ఉండాలి. అదేంటక్క జనం మధ్య బ్రతుకుతూ జనాలకి దూరంగా ఉండడం ఏంటక్క అని చెప్పి అడగవచ్చు మీరు నన్ను. ఇప్పుడు ఈ ప్రశ్న మీరు నన్ను వేయొచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక మన అనుకున్న వాళ్ళు మనకి తెలుస్తుంది. ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారనుకోండి, వాళ్ళ భార్య కానీ భర్త కానీ లేదంటే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారి యొక్క పార్ట్నర్ కానీ, వారి యొక్క బిడ్డలు కానీ, వారి యొక్క తల్లిదండ్రులు కానీ, వారి యొక్క అత్త మామ కానీ వీరు వారి యొక్క మంచి కోరుకుంటారు. సోదరి సోదరీమణులు కూడా అంటే తోబుట్టువుల కూడా మంచి కోరుకొని ప్రపంచంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎందుకంటే చాలామంది, అందరినీ నేను ఇక్కడ కేటాయించట్లేదండి, కొంతమందిని కేటాయిస్తున్నాను. ఎందుకు అనంటే చాలామంది కూడా తోబుట్టువులు కూడా ఇప్పటి రోజుల్లో ఒకరు బాగుపడుతుంటే మరొకరు చూసి ఓర్వలేకపోతున్నారనమాట. ఒకరు సంతోషంగా భర్త పిల్లలతో ఉంటే మరొకరు ఆ యొక్క సంతోషాన్ని చూడలేక ఏడుస్తూ ఉండే రకాలని కూడా మనం ఇప్పుడున్న సమాజంలో చూస్తూ ఉన్నాము. మన కళ్ళ ముందు కూడా మనకి చాలామంది ఉదాహరణలుగా కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి మీ వాళ్ళెవరు పరాయి వాళ్ళెవరో మీకు బాగా తెలుస్తుంది. మీ వాళ్ళతో చెప్పుకోండి, మంచి అయినా చెడైనా కష్టమైనా నష్టమైనా దుఃఖమైనా బాధ అయినా ఏదైనా కానీ మీ వాళ్ళతో చెప్పుకోండి. అప్పుడు వాళ్ళు పాలు పంచుకుంటారు. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా దుఃఖం వచ్చినా వారు మీతో పాలు పంచుకుంటారు తప్ప, మీతో అనుభవిస్తారు తప్ప వాళ్ళు బయట వాళ్ళతో మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను మీరు నలిగినప్పుడు ఆనందపడతారు, మీరు కుంగిపోయినప్పుడు సంతోషపడతారు, మీరు నవ్వినప్పుడు వాళ్ళు ఏడుస్తారు. అటువంటి జనాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని అయితే తప్పకుండా మేషరాశి వారు గుర్తుంచుకోవాలి. ఇక మేషరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారండి, చాలా క్యూట్గా ఉంటారనమాట. ఎందుకు ఇంత ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే మేక అంటే బుజ్జిగా ఉన్నప్పుడు ఎంత క్యూట్గా ఉంటుందో, ఎంత అమాయకంగా ఉంటుందో, ఎంత ముద్దుగా ఉంటుందో మేషరాశి వారు కూడా చూడటానికి చాలా క్యూట్గా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. అమ్మాయిలైనా కానివ్వండి, అబ్బాయిలైనా కానివ్వండి, చక్కగా వీరు ఎక్కువగా మేషరాశి వారిని గమనించినట్లయితే సన్నగా ఉంటారు. మనుషులు కూడా బాగా లావుగా అట్లా ఉండరు, ఎక్కడో ఉంటారు. కానీ ఎక్కువ శాతం మంది 100లో ఒక 60% మంది సన్నగా ఉంటారనమాట. సన్నగా, చక్కగా తెల్లగా, మంచి అందమైన రూపము, చక్కటి కురులు, పెద్ద పెద్ద నేత్రాలు, విశాలమైన నుదురు, చక్కటి చిరునవ్వుతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటారు. మగవారు కూడా అంతే చక్కగా హైట్గా, మంచిగా హైటుకు తగ్గ వెయిట్గా, అందమైన చిరునవ్వుతోటి, మంచి నేత్రాలతోటి, మంచి క్రాఫ్ట్ తోటి చాలా అందంగా ఉంటారనమాట. కాబట్టి మేషరాశి వారికి కాస్త దిష్టి దోషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కేవలం వీరు అందంగా ఉండటమే కాదు, వీరి యొక్క మాట తీరు కూడా ఎదుటి వారిని నొప్పించదు, ఎదుటి వారిని కష్టపెట్టదు. ఎదుటి వారిని నొప్పించకుండా, కష్టపెట్టకుండా, ఎదుటి వారితో చాలా ఆకర్షణీయంగా, చాలా సునాయాసంగా, చాలా అట్రాక్టివ్గా ఎలా మాట్లాడాలో మేషరాశి వారికి బాగా తెలుసు అనమాట. కాబట్టి మేషరాశి వారు ఎదుటి వారితో ఆకర్షించే మాట తీరుని బట్టి ఎక్కువగా వీరితో మాట్లాడటానికి జనం ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా వీరితో కొంచెం సేపు మాట్లాడితే చాలు, వీరితో ఇంకొంచెం సేపు మాట్లాడదామా, మనము మన బాధలు కష్టాలు పంచుకుందాము, వీరితో మాట్లాడితే కొంచెం మైండ్ అంతా రిలాక్స్డ్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది అలా అనుకొని ఇంకొంచెం సేపు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారనమాట. అట్లా అట్రాక్ట్ అంటే ఎదుటి వారిని అట్రాక్ట్ చేసే మంచి అంటే ఏమని చెప్పాలంటే మంచి మానవత్వం అనేది మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో అంటే మే 11, 12, 13 తారీఖులలో జరిగేది ఏంటి అంటే కనుక వీరికి వృత్తికి సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ, చిన్న పెద్ద బిజినెస్లకు సంబంధించి కానీ కొన్ని చిన్న చిన్న తప్పిదాలు అనేవి వీటిలో జరుగుతాయి. కొంచెం ఆ తప్పిదాలు జరగకుండా ముందు జాగ్రత్తగా తీసుకోండి. ముందు జాగ్రత్తగా ఏదైనా కానీ ఒకరికి డబ్బులు ఇచ్చేటప్పుడు, డబ్బులు తీసుకునేటప్పుడు, ఏదైనా కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు, ఏదైనా కానీ కొనేటప్పుడు కాస్త 1కి 10 సార్లు ఆలోచన చేసుకొని తీసుకోండి. దీనివల్ల మీకు నష్టాలు రాకుండా ఉంటాయన్నమాట. ఇది ఒక్కటి కనుక చూసుకోగలిగితే మిగతాదంతా కూడా మీకు లాభదాయకమైన మంచి లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే మీ బిజినెస్లో అయితే ఈ 3 రోజులు కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి బిజినెస్కి సంబంధించి ఎటువంటి టెన్షను, ఆతృత, భయం, ఆందోళన అనేవి పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి ప్రతి బిజినెస్లో తప్పనిసరే. కాకపోతే ఈ 3 రోజులు కూడా మీరు చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తీసుకోవడం తప్పనిసరి అన్న విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా విషయానికి వస్తే ఈ 3 రోజులు కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచిగా అనుకూలత ఉంటుంది.
సమయానుకూలతను బట్టి కొంచెం ఒకరు డెసిషన్లు మంచిగా కొంచెం కోపావేశాలతో తీసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి వాటిని అర్థం చేసుకొని సర్దుకుపోగలిగితే కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుందండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఈ గొడవలు కానీ, చికాకులు కానీ, ఇబ్బందులు కానీ, చిక్కులు కానీ ఇవేవి కూడా రావు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి, రాజకీయ నాయకులకు కూడా ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి కొన్ని భూ సంబంధిత వివాదాలు అనేవి జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆచితూచి మాట్లాడండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆ వివాదాల నుంచి తప్పించుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ పరంగా కొన్ని ఇబ్బందులు, చికాకులు గతంలో చూశారు. అయినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల అర్థం చేసుకునే మనస్తత్వం కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి దీనివల్ల గొడవలకి, చికాకులకి దూరంగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. కాస్తంత గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే పెళ్లి వరకు ఈ ప్రేమ వ్యవహారం వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకున్నట్లయితే సంతాన పరంగా కూడా మీకు చాలా మంచిగా అవకాశం అయితే ఉంటుందండి. కాకపోతే కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లంల వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. సంతానం లేక పీసీఓడి అని చెప్పి, పీసీఓఎస్ అని చెప్పి, నీటి బుడగలు, థైరాయిడ్, ఇలా అంటే ఆడవారికి సంబంధించినవి కాస్త అంటే ప్రెగ్నెన్సీ రావడానికి అడ్డుపడే ఇబ్బందులు అనేవి కొన్నిటితోటి మీరు బాధపడుతున్నారు. దానికి మీరు డాక్టర్ సజెషన్ తీసుకొని మంచిగా మెడిసిన్ వాడుకుంటూ, మంచి ఆరోగ్యకరమైన పండ్లని, కూరగాయలను తీసుకుంటూ, చక్కగా రోజుకు ఒక అర్ధ గంట ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చేసుకుంటూ మంచిగా ఉండి మంచి ఫుడ్ తీసుకుంటే కనుక కాస్త బరువు తగ్గే ప్రయత్నం కనుక చేసినట్లయితే డెఫినెట్గా మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలైతే 100కి 100% ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వివాహపరంగా చూసుకుంటే వివాహపరంగా కూడా ఎవరికైతే వివాహం కలగడం లేదు అని చెప్పి బాధపడుతున్నారు, వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మాకు వివాహం జరగడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారు, వారికి కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఇప్పుడు వివాహ గడియలు అనేవి ఆరంభమయ్యాయి. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క మేషరాశి వారికి కాబట్టి వివాహానికి సంబంధించి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి సంబంధాలు అనేవి కుదిరే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో ఒకరోజు ప్రయాణం అయితే తగులుతుందండి. ఈ ప్రయాణం కూడా మీకు బంధుమిత్రుల కలయిక అనేది జరుగుతుంది. ప్రయాణంలో బంధుమిత్రుల కలయిక అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది అనమాట. ఇది మీకు చాలా అంటే మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనసుకు ఊరటని అనిపిస్తుంది. ఇక ఈ 3 రోజులు కూడా మీరు వృత్తికి ఉద్యోగానికి సంబంధించి కొన్ని రకాలైన టెన్షన్లు, ఇబ్బందులు, స్ట్రెస్ గురవుతూ ఉంటారు. కాబట్టి ఎటువంటి టెన్షన్, ఇబ్బంది, స్ట్రెస్ ఇవేం పెట్టుకోకుండా చక్కగా టైంకి తినడం, టైంకి పడుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఎక్కువ ఒత్తిడికి గురవ్వకుండా ఉండడం, కాస్త హ్యాపీగా ఉండేవి చూసుకుంటూ ఉండడము, ఆనందంగా ఉండడం, ఇటువంటివన్నీ చేస్తే ఆరోగ్యం కూడా మీకు మంచిగా సహకరిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, కాస్త విభూతిని ఇంటికి తెచ్చుకోవడం, ఏదైనా ముఖ్యమైన పనుల మీదకు వెళ్ళేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ నుదుటిన విభూతిని ధరించుతూ ఉండడం, స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా మీ మీద ఉండే దిష్టి దోషాలు ఏమన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ప్రతి మంగళవారం వెళ్ళకపోయినా అప్పుడప్పుడు కుదిరినప్పుడైనా మంగళవారం అయినా శనివారం అయినా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, సింధూరాన్ని తెచ్చుకోవడం, సింధూరాన్ని కూడా నుదుటిన ధరించి బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళడము, అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎప్పుడన్నా ఒకసారి తమలపాకుల మాలను సమర్పించుకుంటూ ఉండడం, ప్రతి శనివారం అంటే కుదరకపోయినా ఎప్పుడైనా శనివారం అయినా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించుకోవడం, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసు పాలు గ్లాసు నీళ్లు కలిపి రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ ఆ 12 ఒత్తులతోటి నువ్వుల నూనెతో అఖండ దీపాన్ని వెలిగించి మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. కుదిరితే ఆ చిన్న ప్రయత్నం చేయండి. దీనివల్ల గ్రహ దోషాలు, జాతక దోషాలు ఇవన్నీ ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న రావి చెట్టు దగ్గర కూడా ఆవు నేతితో కనుక మీరు దీపారాధన చేసినట్లయితే మీకున్న జాతక దోషాలు, శని దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీ మీద ఉండే దృష్టి దోషాలన్నీ పూర్తిగా తొలగిపోవాలి అంటే ప్రతి ఆదివారం కూడా నల్ల ఆవాలు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, అప్పుడప్పుడు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు మంచిగా దిష్టి దోషాలు అనేవి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్గా అయితే ఈ 3 రోజులు ఎటువంటి నష్టాలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ ఏమీ ఉండవండి. చాలా సానుకూలంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. వృత్తిపరంగా అయితే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మంచిగా మీకు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుందన్నమాట. అర్థమైంది కదా? మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇచ్చే లైక్ మాకు చాలా అమూల్యమైనది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.